హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి మీకు అర్థమైపోయి ఉంటుంది ముందు చూస్తే. తర్వాత ఆ రోజైతే పాప వాళ్ళ ఇంటి దగ్గర ఇంటి ముందు ఆమె రెండు మామిడికాయలు అయితే ఇచ్చింది. మా పాప తెచ్చినవేమో తురుము పచ్చడి చేశాను. ఇవైతే చాలా ఫ్రెష్గా ఉన్నాయి మామిడికాయలు వచ్చేసి, అప్పుడే చెట్టుకెళ్ళి తెచ్చి అప్పుడే ఇచ్చింది. నేను అక్కడ ఉంటే అవి ఎందుకులే అనేసి అప్పుడు ఫస్ట్ తెచ్చినవి కొంచెం మెత్తగా అయినాయి అనేసి అల్లం పచ్చడి చేయలేదు. ఇవి చాలా ఫ్రెష్గా ఉన్నాయి, అప్పుడే చెట్టుకెళ్ళి తెచ్చారు అనేసి చాలా గట్టిగా ఉంది మామిడికాయ వచ్చేసి. ఇక సరేలే అల్లం పచ్చడి చేద్దాము, మామిడికాయ నిల్వ అల్లం పచ్చడి ఇది మనం ఎంతైనా చేసుకోవచ్చు, సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. చాలా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఫ్రెష్గా ఉంటుంది. మనము దోశలోకి ఇడ్లీలోకి ఇన్స్టెంట్గా అప్పటికప్పుడే అల్లం పచ్చడి చేసుకుంటాం కదా. ఇది మనం ఇలా సంవత్సరానికి చేసి పెట్టుకున్నాం అనుకోండి, చాలా మనకు టైం అయితే సేవ్ అయిపోతుంది. తర్వాత వచ్చేసి నేను ఏ విధంగా చేస్తున్నానో ఈ పచ్చడి, ఇలా మామిడికాయలు అయితే చిక్కు తీసి పెట్టుకోవాలి. చిక్కు తీసి అలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముక్కలుగా కట్ చేసుకొని మనం సంవత్సరం ఇదేమో కొంచెం ఒక ఐదారు రోజులకే వస్తుందిలేండి, ఒక వన్ వీక్ అలా వస్తుంది. ఎక్కువ లేవు కదా మామిడికాయలు. మనం ఎక్కువ శాతం పెట్టుకోవాలనుకున్నప్పుడు, సంవత్సరానికి నిల్వ చేసుకోవాలనుకున్నప్పుడు వాటర్ శాతం ఎక్కడా ఉండొద్దు. మామిడికాయలకు వచ్చేసి అల్లం ముక్కలకు వచ్చేసి వాటర్ అనేది ఎక్కడా ఉండొద్దు. ఎందుకంటే అల్లం పచ్చడి అనేది పాడైపోతుంది. ఏ పచ్చళ్ళకైనా సరేనండి వాటర్ అనేది ఉండొద్దు. వాటర్ అనేది ఉంటే పచ్చళ్ళు అయితే పాడైపోతాయి. మనము వాటర్ లేకుండానే చూసుకోవాలి. పచ్చళ్ళు పెట్టినప్పుడు వాటర్ లేకుండా చూసుకోవడమే ముఖ్యము. తర్వాత వచ్చేసి ఆ ముక్కలు కొంచెం ఆరబెట్టుకోవాలి. మామిడికాయ ముక్కలు, అల్లం ముక్కలు అన్నీ ఆరబెట్టుకోవాలి. నేనైతే ఇది ముందు రోజు ముక్కలుగా కట్ చేసి సెకండ్ డే నేను ప్రాసెస్ చేశాను. ఈ ముక్కలు ఆరబెట్టుకున్నాను ఆ రోజంతా, కానీ ఎండలో కాదు, మళ్ళీ నీడలోనే అలా మనం ఒక ప్లేట్లో పెట్టి అలా పెట్టేస్తే, ఒక పేపర్ వేస్తే పైన అవే ఆరిపోతూ ఉంటాయి ఒక రోజంతా. మన ఇష్టము, మార్నింగ్ చేసి సాయంత్రానికి కూడా చేసుకోవచ్చు. నేనైతే సాయంత్రం ఏదో పని ఉంటే మళ్ళీ నెక్స్ట్ డే చేశాను. ఇప్పుడు కొలతలకు ప్రకారంగా చేస్తాను చూడండి. ఇది నెక్స్ట్ డే మనకు మామిడికాయలు ముందు రోజు గ్రీనిష్గా ఉన్నాయి కదా, సెకండ్ డే చూసేయండి, కలర్ అయితే మారిపోయినాయి మామిడికాయ ముక్కలు. ఎందుకంటే మనకు ఆరబెట్టాం కాబట్టి ముక్కలు కలర్ అయితే చేంజ్ అయిపోయినాయి. ఇక్కడ ఏ కప్ అయినా తీసుకోండి, ఏ గిన్నె అయినా తీసుకోండి, కొలతలు వచ్చేసి ఒక నాలుగు కప్పులకు నాలుగు కప్పుల మామిడికాయలకు నేను నాకైతే మూడు కప్పులే వచ్చాయి. ఇవి పుల్లగా ఉన్నవైతే మూడు తీసుకున్నా సరే, కొంచెం పుల్లగా లేనివైతే నాలుగు ముక్కలు తీసుకోవాలి. సారీ, నాలుగు కప్పులు తీసుకోవాలి. మామిడికాయ ముక్కలు వచ్చేసి మన నాలుగు కప్పుల మామిడికాయ ముక్కలకు ఒక కప్పు అల్లం, హాఫ్ కప్పు ఎల్లిపాయలు. కొలతలు అయితే భలే ఉంటుందండి, ఎందుకంటే మనం ఎన్ని అయినా చేసుకోవచ్చు ఈ కొలతల విధంగా అయితే. రెండు కప్పులన్నర బెల్లము ఈ కప్పులకు, మనకు పెద్ద కప్పు తీసుకున్నా పర్వాలేదు. రెండు కప్పులన్నర బెల్లం తీసుకున్నాను నేనైతే, పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇలా బెల్లం తురిమేసి ఈ విధంగా అయితే తీసుకున్నా. ఇప్పుడు సింపుల్గానే అయిపోతుంది, ఇదేం పెద్ద ప్రాసెస్ అయితే ఏం కాదు. పచ్చళ్ళు అంటే ఏదో పెద్ద ప్రాసెస్ అనుకుంటాము, చేస్తూ ఉంటే అది సింపుల్గానే అనిపిస్తూ ఉంటుంది. హాఫ్ కప్ అయితే నేను రాళ్ళు ఉప్పు తీసుకున్నాను. మన ఇష్టం పచ్చళ్ళ ఉప్పు కూడా తీసుకోవచ్చు. ఒక కప్పు కారం తీసుకున్నాను, ఇది ఇంట్లో పట్టించిన కారమే. సింపుల్గా ఏం పెద్ద కొలతలు మనము ఏ గిన్నెతోన తీసుకున్నా సరే ఆ గిన్నెతోనే కొలతలు తీసుకోవాలి. నేను రెండే కాయలు కాబట్టి నాకు ఆ విధంగా పుల్లగా ఉన్నాయితే మూడు కప్పులకు ఈ మెజర్మెంట్ తీసుకోండి. అల్లం కానీ బెల్లం కానీ ఉప్పు ఎల్లిపాయలు. కాకపోతే ఇవైతే కొంచెం పులుపు తక్కువనే ఉన్నాయి మామిడికాయలు వచ్చేసి. పులుపు లేనివైతే నాలుగు తీసుకోండి, పులుపు ఉన్నవైతే మూడు తీసుకోండి కొలతలు. మూడుకు అయినా నాలుగుకైనా ఈ కొలతలు సరిపోతుంది. అల్లము ఎల్లిపాయ ఉప్పు కారం పర్ఫెక్ట్ సరిపోతుంది, మనం మళ్ళీ చూడవలసిన అవసరమే లేదు. ఎల్లిపాయలు అల్లము సపరేట్ సపరేట్ వేసుకోవాలి. ఈ అల్లము ఎల్లిపాయలు కొంచెం బరకగా మిక్సీ కట్టి పక్కకు తీసుకోవాలి. మనం అన్నీ ఒకేసారి పట్టామనుకోండి ఇట్లా పేస్ట్ లాగా అయిపోతుంది, బాగుండదు. కాకపోతే ఇవన్నీ కలిపి పేస్ట్ లాగానే రావాలి లాస్ట్కి వచ్చేసి. ఈ ముక్కల్లో మనం ఉప్పు కారము అన్నీ కలిపి పెట్టాము కదా, ఈ ముక్కలనే ఉప్పు కారం కలుపుకొని ఇవి కూడా మిక్సీకి బరకగా పట్టుకోవాలి ఫస్ట్ టైము. మళ్ళీ అల్లంలో కలిపేసి అప్పుడు పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. చూసేయండి, బరకగా పట్టాను ఫస్ట్ టైం అయితే. ఇప్పుడు పట్టుకొని ఇప్పుడు అల్లం ముందే పట్టి పెట్టాం కదా, దానిలోనే ఈ పేస్ట్ కూడా వేసుకోవాలి. మామిడికాయ పచ్చళ్ళది ఆ పేస్ట్ వేసుకోవాలి. కొద్దిగా పసుపు కూడా వేసుకోండి. జీలకర్ర అయితే ఇక్కడ వేయలేదు నేను, ఇది జీలకర్ర మెంతుల పొడి వేసాను కొంచెము అంతే.
కానీ మనకు ఇన్స్టెంట్గా టైము సేవ్ కావాలనుకుంటే ఈ విధంగా మామిడికాయ సీజన్ వచ్చినప్పుడు ఇప్పుడు మనం మామిడికాయ ముక్కలన్నీ బరక్గా పట్టి అల్లం కూడా అలా పట్టి పెట్టాం కదా, ఇవన్నీ ఇప్పుడు బెల్లం కలుపుకోవాలి. ఇందులో బెల్లం కలుపుకుంటే మనకు కొంచెం మెత్తగా అయిపోతుంది. ఎందుకంటే బెల్లంలో వాటర్ శాతం ఉంటుంది కాబట్టి కొద్దిగా మెత్తగా అవుతుంది. అప్పుడు పేస్ట్ లాగా అన్నీ కలిపి పేస్ట్ లాగా పట్టుకోవాలి మిక్సీకి మళ్ళీ ఒక్కసారి. ఇది అయితే ఈ చట్నీ సారీ చట్నీ అనే కన్నా పచ్చడి అనాలి. ఎందుకంటే ఇది సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది కాబట్టి పచ్చడి అప్పటికప్పుడే చేసుకునేటివైతే చట్నీలు అంటాము. ఇది ఇప్పుడు పేస్ట్ లాగా పట్టుకొని పోపు పెట్టుకోవడమే చాలా సింపుల్గా అప్పటికప్పుడే ఇన్స్టెంట్గా చేస్తూ ఉంటాము. ఇప్పుడు స్కూల్కి వెళ్ళే పిల్లలు, కాలేజీకి వెళ్ళే వాళ్ళు, మళ్ళీ డ్యూటీలకు వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, ఇలా నిల్వ చేసి పెట్టుకున్నామనుకోండి మనకైతే టైం చాలా సేవ్ అయిపోతుంటుంది మామిడికాయ సీజన్లో. తర్వాత ఈ విధంగా పోపుకైతే ఎండుమిరపకాయలు, కచ్చా పచ్చగా దంచిన ఎల్లిపాయలు, కొంచెం ఆవాలు, జీలకర్ర, ఇంగువ అయితే నాది అయిపోయినట్టుంది, కొద్దిగా ఉంటే వేసాను. కొంచెం ఎక్కువ వేసుకుంటే ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఇంతేనండి, సింపుల్. ఇది ఇడ్లీలోకి దోశలోకి అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకు సరిపడా నూనె వేసుకొని పోపు పెట్టుకొని, పోపు కూడా వేడిది పోసినా సరే పచ్చళ్ళలో పచ్చడి ఆరినాక జాడీలో పెట్టుకోవాలి. అప్పుడే అప్పుడే వేడి పోపు పోసి మళ్ళీ అప్పటికప్పుడే జాడీలోకి అయితే పెట్టుకోవద్దు. వేడిది పోసినా పర్వాలేదు కానీ చల్లారాలి పచ్చడి వచ్చేసి, లేదా ఆయిల్ చల్లగా అయినాకనే పచ్చళ్ళలో కలపాలి. అట్లా అయితేనే బాగుంటుంది. ఎందుకంటే వేడి వేడి మీద పెడితే ఖరాబ్ అవుతుంటుంది పచ్చళ్ళు. మనం వేడి పోసుకున్నా కూడా పర్వాలేదు, చల్లగా చేయాలి పచ్చడి వచ్చేసి. లేదా ముందే ఆయిల్ చల్లగా చేసి పెట్టుకుంటే ఇంకా బెటరు. మన ఛానల్లో ఇంకా ముందు ముందు వెరైటీ మామిడికాయ పచ్చడి, సారీ నిమ్మకాయ పచ్చడి పచ్చిమిరపకాయలతో చూపిస్తాను ఈసారి. నిమ్మకాయ పచ్చడి వచ్చేసి మా పచ్చికాయలతో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. నిమ్మకాయ పచ్చడి వచ్చేసి ఈసారి అలాగే కలుపుతాను. పచ్చిమిరపకాయ పేస్ట్ వేసి నిమ్మకాయ పచ్చడి చూపిస్తాను. మన ఛానల్లో పచ్చళ్ళు బాగానే ఉన్నాయి. చింతకాయ ఉంది, పండు మిరపకాయ ఉంది, అల్లం పచ్చడి ఉంది. తర్వాత ఇక సీజన్లో మేలా అట్లా మామిడికాయ, మళ్ళీ నువ్వుల పచ్చడి అవన్నీ అప్పుడు మేలో పెట్టుకుంటాము. ఎందుకంటే ఇప్పుడు సీజన్ కాదు, పెట్టుకోవద్దు ఈ టైంలో. మే లాస్ట్లో అలా పెట్టుకుంటే మనకు మంచిగా ఉంటాయి పచ్చళ్ళు సంవత్సరం అంతా కలర్ మారకుండా మంచిగా ఖరాబ్ కాకుండా అలా చాలా బాగుంటాయి. అప్పుడు ఆ టైంలోనే పెట్టాలి, ఎప్పుడంటే ఎప్పుడే మనం నిల్వ పచ్చళ్ళు పెట్టుకోవద్దు.
ఇవి ఎందుకంటే కొంచెం కొంచెం కాబట్టి ఇప్పుడు మనం సంవత్సరానికి నిల్వ చేయాలంటే ఆ టైంలోనే పెట్టుకోవాలి. ఈ పచ్చడి మీకు ఎలా అనిపించిందో ఒక కామెంట్ అయితే పెట్టండి. నా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకేనా? Bye bye. మీకు ఎలా అనిపించిందో ఒకసారి అయితే చెప్పండి. అల్లం మామిడికాయ నిల్వ పచ్చడి.